No birds harmed regarding in this video. Hi friends, welcome to Subbu Agritech YouTube channel. తిరిగి స్వాగతం అండి. ఫ్రెండ్స్, ఈరోజు మన ఛానల్లో మంచి క్వాలిటీ కలిగిన ఒక మూడు కోడి పుంజులు మీ ముందు తీసుకొచ్చానండి. ఫస్ట్ ఇందులో కనిపించేది ఇది గట్టి కాకి అండి. మంచి క్వాలిటీ కలిగిన గట్టి కాకి కోడి పుంజండి. దీని హైట్ వచ్చేసి 22.5 అండి. వెయిట్ వచ్చేసి 3.5 కేజీలు అండి. హైట్ 22.5, వెయిట్ 3.5 కేజీలు, ఏజ్ 14 నెలలుగా చెప్తున్నారండి బ్రదరు. దీని కాస్ట్ వచ్చేసి బ్రదర్ మనకు 10,000గా చెప్తున్నారండి. ఈచ్ వన్ కాస్ట్ బ్రదర్. మూడు పుంజులు పెట్టారండి. మూడు కూడా బల్క్గా చెప్పారండి. మూడు పుంజులు కూడా 30,000 పడుతాయని చెప్పారండి. కొద్దిపాటి డిస్కౌంట్ ఇస్తా ఉన్నారండి. సింగిల్ సింగిల్గా ఆయన ఇస్తా ఉన్నారండి. ఆయన పేరు ఆదాం గారు. అడ్రస్ గుంటూరు డిస్టిక్ నియర్ ప్రత్తిపాడుగా చెప్పారండి. ఇది గట్టి కాకి కోడి పుంజండి. ఏజ్ వచ్చేసి 14 నెలలు, హైట్ 22.5, వెయిట్ 3.5 కేజీలు అండి. కాస్ట్ 10,000 పడుతుందని చెప్పారండి. అట్లా ఇది రెండోది కాకిడేగ కోడి పుంజండి. ఇది కూడా హైట్ 22.5, వెయిట్ 3.5 కేజీలు, ఏజ్ 14 నెలలు అండి కనిపించేది. ఇది కాకిడేగ కోడి పుంజండి రెండోది. దీని కాస్ట్ కూడా బ్రదర్ 10,000 పడుతున్నారండి. మూడు కూడా బల్క్గా చెప్పారండి. 30,000 అంటే ఒక్కో 10,000గా పడుతున్నారు. కొద్దిపాటి డిస్కౌంట్ చేస్తా ఉన్నారండి. ఈ పుంజులకు ఆంధ్రాకు తెలంగాణకు ట్రాన్స్పోర్ట్ కూడా ఉందండి. ఎవరైతే తీసుకుంటారో వాళ్ళే ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ పెట్టుకోమన్నారండి. పోతే ఇది కాకిడేగండి రెండో కోడి పుంజు. ఇది కూడా మంచి క్వాలిటీ కలిగిందండి. హైట్ 22.5, వెయిట్ 3.5 కేజీలు, ఏజ్ 14 నెలలండి. రేట్ వచ్చేసి 10,000 పడుతుందని చెప్పారండి. సింగిల్ సింగిల్గా అయినా ఇస్తా ఉన్నారు, మూడు బల్క్గా అయినా ఇస్తా ఉన్నారండి. మూడు బల్క్గా ఒక్కళ్ళే తీసుకుంటే కొద్దిగా ఇంకొంచెం ఎక్కువ డిస్కౌంట్ ఇస్తా ఉన్నారండి. ఇది మూడోది తెల్ల పర్లా కోడి పుంజండి, లేదా తెల్ల నెమలి లేదా తెల్ల పర్లా అంటారండి. ఇది కూడా హైట్ 22.5, వెయిట్ 3.5 కేజీలు, ఏజ్ 14 నెలలండి. ఇది కూడా 10,000 రూపాయలు పడుతుందని చెప్పారండి. ఈ మూడు కూడా బల్క్గా అయితే 30,000 చెప్తున్నారండి బ్రదర్. కొద్దిపాటి డిస్కౌంట్ చేస్తూ ఉన్నారండి. మూడు ఒక్కళ్ళే తీసుకుంటే సింగిల్ సింగిల్గా అయినా ఇస్తా ఉన్నారండి. కావాల్సిన వాళ్ళు బ్రదర్ నెంబర్ నేను టైటిల్ ఇస్తున్నాను. ఆయన పేరు ఆదాం గారు. అడ్రస్ ప్రత్తిపాడు నియర్ గుంటూరు జిల్లా అండి. బ్రదర్ కోళ్ళు మన ఛానల్లో కంటిన్యూ పెడుతూనే ఉన్నామండి. కావాల్సిన వాళ్ళ బ్రదర్ నెంబర్ నేను టైటిల్ ఇస్తున్నానండి. ఆయన పేరు ఆదాం గారు. అడ్రస్ ప్రత్తిపాడు నియర్ గుంటూరు జిల్లా అండి. కావాల్సిన వాళ్ళ బ్రదర్ నెంబర్ నేను టైటిల్ ఇస్తున్నానండి. కావాల్సిన వాళ్ళు చూసి నచ్చితే.